అదే ప్రకారం చూసుకుంటే రాజ్యాంగం ఎక్కడ అమలవుతుంది? రాజ్యాంగం ఉచిత విద్య ఇమ్మన్నది. ఈ రోజున కేవలం కార్పొరేట్ వ్యవస్థలకి దారాదత్తం చేసేటట్టుగా ఈ యొక్క విద్యా వ్యవస్థ నడుస్తుంది. మరి అలాగే వైద్యాన్ని ఉచితంగా ఇవ్వమని రాజ్యాంగంలో ఉంది. మరి ఈ రోజున వైద్యం ఎంత ఉచితంగా ప్రజలకు అందుతుంది? కేవలం మరి ఈ రకంగా రాజ్యాంగ వ్యవస్థను కూడా భ్రష్టు పట్టించేటట్టుగా ఈ వ్యవస్థలు నడుస్తున్నాయి. వీటిని ఖచ్చితంగా రూపుమాపడానికి మనమందరూ కూడా ఈ బానిస సంఖ్యను తెంపుకొని ఎదకు రావాలనే విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకనంటే కేవలం రాజ్యాధికారమే కాదు, ఆర్థిక అభివృద్ధి కూడా కావాలి. ఈ రోజున ఆర్థిక అభివృద్ధి అనేది మనకి కావాలంటే కేవలం ప్రభుత్వం వారు 5 లక్షలు 10 లక్షలు లోన్ ఇచ్చినంత మాత్రాన ఆర్థిక వ్యవస్థ మనుగడలోకి ఏమీ రాదు. మరి అదే రకంగా చూసుకుంటే పరిశ్రమలు కావాలి, కుటీర పరిశ్రమలు కావాలి. ఆ కుటీర పరిశ్రమలో ఈ బీసీలకి ఎవరైతే వెనకబడిన వర్గాలు ఉన్నవాళ్ళు వాళ్ళకి భాగస్వామ్యం చేయాలి. ఆ రకంగా చేసిన రోజున ఈ బీసీలు కూడా అధికారం వైపు, మరి అదే ప్రకారం ఆర్థిక పరం వైపు అన్ని రకాలుగా స్థిరపడే అవకాశం ఉంటుందనే విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.